Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డిఎంఅండ్హెచ్ఓ ఈరోజు బిఆర్ నైన్ టీవీతో మాట్లాడారు. ఆ సందర్భంగా ఆయన స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు యావన్ మందికి తెలియజేస్తూ ఆరోగ్యం పట్ల అందరూ శ్రద్ధ వహించాలని, ప్రభుత్వం ఇస్తున్నటువంటి పలు రాయితీలను వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ద్వారా అందిస్తున్నటువంటి వివిధ పథకాలను ప్రతి ఒక్కరూ పంచుకోవాలని, ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్త వహించాలని, ఆరోగ్యం కాస్త సన్నగిల్లిందని తెలియగానే వెను వెంటనే ప్రభుత్వ వైద్యశాల లేక ప్రైవేట్ వైద్యశాలలో ఖచ్చితంగా చికిత్స పొందాలని ఆయన సలహా ఇచ్చారు. ఇక ఆయనతో B R nine T V face to face. ప్రస్తుతం మనం జిల్లా డిఎంహెచ్ఓ ఆఫీస్ వారి కార్యాలయంలో ఉన్నాం. మన ముందు డిఎంహెచ్ఓ నరసింహనాయక్ గారు ఉన్నారు. వారు రేపు మనకు స్వాతంత్ర్యోత్సవ సందర్భంగా వారు ఇస్తున్న సూచనలు ఏమిటి అన్న విషయంపై కొద్దిసేపు ఆయనతో ముచ్చటిద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి. బిఆర్ నైన్ టీవీ ప్రజలందరికీ నా శుభాభినందనలు. Seventy nine seventy nine Independence Day శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నా అందరికీ, ప్రజలందరికీ. ఆరోగ్యపరంగా వచ్చేటప్పటికి ముఖ్యంగా mother and child, pregnant womens, అలానే చిన్నపిల్లలు అందరూ కూడా మంచి ఆరోగ్యంతో ప్రజలు ఇచ్చే గవర్నమెంట్ హాస్పిటల్స్లో అలానే ప్రైవేట్ హాస్పిటల్స్లో అవసరమైన వైద్యం చేయించుకొని అందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. ప్రెగ్నెంట్ ఉమెన్స్ మెయిన్గా మంచి ఆహారం, పౌష్టికాహారం తీసుకోవడం, అలానే బేసిక్ ఎక్సర్సైజెస్ చేయడం, కొంత వాకింగ్ చేయడం, అలానే ఏదన్నా బీపీ ఎక్కువగా ఉన్నా, షుగర్ ఎక్కువగా ఉన్నా, లేకపోతే ఏదైనా కళ్ళు తిరుగుతూ ఉన్నా, ఫిట్స్ లాంటి ఏదైనా వచ్చే సూచనలు ఉన్నా, కాళ్ళకు నీరున్నా తొందరగా హాస్పిటల్కి వెళ్ళి, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఎక్కడైనా కూడా మీరు ఎక్కడైతే రెగ్యులర్గా వైద్యం చేయించుకుంటున్నారో ఆ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని ఖచ్చితంగా ఆ ప్రెగ్నెన్సీలో వచ్చే కాంప్లికేషన్స్ని అవాయిడ్ చేసుకొని మంచి ఆ, పిల్లల్ని ప్రసవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను అందరికీ శుభాభినందనలు తెలుపుతా ఉన్నాను. అలాగనే మనకి ఎన్
మరి ఈ సందర్భంగా మీరు సూచనలు మంచిగా చేశారు. మరి మీరు మీ వైద్య ఆరోగ్య శాఖ నుంచి ఏ విధంగా ప్రజలకి ఈ దిశగా అడుగులు వేయమని చెప్తున్నారు, మరియు దానికి సంబంధించి ప్రభుత్వ పథకాలు ఏ విధంగా ప్రజలు వినియోగించుకోవాలి, మరియు ఆ ప్రభుత్వ పథకాలు ఏమిటో దయచేసి వివరిస్తారని కోరుతున్నాం.
అదే అండి, ఇప్పుడు ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా కూడా మనకి డెలివరీ ఉచితంగా చేస్తారు. మనకి ప్రతి పిహెచ్సిలో కూడా డెలివరీలు చేయడానికి కావాల్సిన ఫెసిలిటీస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రతి పిహెచ్సిలో కూడా దాదాపు డెలివరీలు అవుతూ ఉన్నాయి ఇప్పుడు. ఆ, అలానే మనకి కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో కానీ, ఏరియా హాస్పిటల్లో కానీ, తుని ఏరియా హాస్పిటల్, అలానే మనకి జీజీహెచ్లో మనకి నార్మల్ డెలివరీస్ అనేది, అలానే సిజేరియన్స్ అనేది ఉచితంగా ఎటువంటి కాస్ట్ లేకుండా ఫ్రీ ఆఫ్ సర్వీస్ ఇస్తారు. అలానే అక్కడ అయిన డెలివరీస్కి మరి మనీ ఇవ్వడం కూడా జరుగుతుంది కొంత. ఎందుకంటే వాళ్ళకి పౌష్టికాహారం గురించి, మ్, మరి నార్మల్ డెలివరీ అయితే ఆ, ఆ, రూరల్ ఏరియా వాళ్ళకైతే వెయ్యి రూపాయలు, అదే అర్బన్ ఏరియాలో వాళ్ళకైతే సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అలానే జేఎస్ఎస్కే అని ఒక స్కీమ్ ఉంది. ఈ స్కీమ్లో ఏంటంటే మనకి హాస్పిటల్లో వాళ్ళు జాయిన్ అయినప్పుడు అనుకోని ఇన్స్టెన్స్ ఏమన్నా మందులు కొనాల్సి వచ్చినా, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అయినా లేక.
ధన్యవాదాలండి, ప్రజలకు మంచి సూచన ఇచ్చారు. అదేవిధంగా బీఆర్ నైన్ టీవీ కూడాను మీ వైద్య ఆరోగ్య సిబ్బంది అందరికీ కూడా స్వాతంత్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరింత ఆనందదాయకమైనటువంటి సమాజాన్ని నిర్మించడంలో వైద్య ఆరోగ్య శాఖ మరింత ముందుంటుందని ఆశిస్తూ మీ బీఆర్ నైన్ టీవీ కాకినాడ.